దేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని చిన్నప్పటి నుంచి ప్రతిజ్ఞ చేస్తూ వచ్చాం. ఆ ప్రతిజ్ఞ ఈరోజు మరి హై ఎడ్యుకేటెడ్స్, ఈరోజు అడ్మినిస్ట్రేషన్ ఉన్నటువంటి మన ప్రధానమంత్రి గారు కానీ మన హోంమంత్రి గారు కానీ వీరు మర్చిపోయారేమో అని మాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ క్రైస్తవులైన వారు భారతదేశంలో ఉన్నటువంటి వారు, మేము కూడా ఓటింగ్ చేస్తున్నాం, మా ఓట్ల ద్వారా కూడా మీరు గెలుస్తూ ఉన్నారు అని గమనించాలి. ఈరోజు మణిపూర్ అనేటువంటి రాష్ట్రం ఏదైతే ఉందో అది భారతదేశంలో ఒక భాగమే. ఎందుకంటే నీ తల్లిని నమస్కరించమన్నావు, పూజించమన్నావు. ఈరోజు ఆ భరతమాతని నడిబొడ్డున వస్త్రాలు లేకుండా నగ్నంగా నడిపించి హింసించినటువంటి మీకు జ్ఞానం లేదా అని మీకు ప్రశ్నిస్తున్నాం. కనుక మేము శాంతియుతంగా చేస్తున్నటువంటి ఈ ర్యాలీ దేనికంటే నా తోటి సహోదరులు, నా రక్త సంబంధులైనటువంటి వారు అనేక మంది అక్కడ మరణించారు. ఆ రక్తం నీ రక్తం ఒకటే. నీ ఇంటిలో నీ అక్కకో, నీ చెల్లికో, నీ తల్లికో జరిగితే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావా? ఈరోజు నా తల్లికి, నా అక్కకి, నా చెల్లికి జరిగింది కనుక నేను రోడ్డు మీదకి వచ్చి శాంతిగా మేము ఈ ర్యాలీ చేసి మీకు తెలియచేయాలనే ఉద్దేశంతో అసోసియేషన్ ద్వారా మేము తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులకి, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాం.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి హృదయపూర్వకమైన వందనాలు. మరి దేవుని కృపను బట్టి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ద్వారా ఈ యొక్క మణిపూరు సంఘటనపై శాంతియుత ర్యాలీని ఎంతో ఘనమైనటువంటి రీతిగా జరిగించుకొనడానికి ప్రభు కృప చూపించినారు. మణిపూరు ప్రజలకు శాంతి భద్రతను వెంటనే కల్పించాలని, సహోదరుల ఐక్యత కలిగి నివసించాలని ఇట్టి రీతిగా స్లోగన్స్ చేస్తూ మరి జగ్గంపేట మండలంలో ఇట్టి రీతిగా జరిగించుకొనడానికి సహకరించినటువంటి ప్రింట్ వారికి, ప్రింట్ అండ్ మీడియా వారికి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారికి, దైవ సేవకులైనటువంటి వారికి, సంఘ సభ్యులైనటువంటి వారందరికీ, పోలీస్ శాఖ వారికి కూడా మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాము. ఇట్టి రీతిగా దేశములో శాంతి భద్రతలు కలిగించి ఏ విధమైనటువంటి సంఘటనలు జరగకుండా మరి ప్రభుత్వం వారు ముందుండి నడిపించాలని మరి వారిని ప్రేమతో కోరుతున్నాము. ఇటు అవకాశం ఇచ్చినటువంటి జగ్గంపేట మండల యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ వారికి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. మరణాత.
ఈరోజు జగ్గంపేటలో పాస్టర్స్ ఫెలోషిప్ వారు జరిగించినటువంటి శాంతి ర్యాలీ ఎందుకంటే మణిపూర్ స్టేట్లో జరుగుతున్నటువంటి దారుణాలు, ఘోరాలు, నేరాలు మనందరికీ తెలుసు.
అయితే పెద్దలైన వారు, అధికారులు, రాజకీయ నాయకులు ఈ విషయంపై స్పందించి తక్షణమే అక్కడ శాంతిని నెలకొనేలాగా చర్యలు తీసుకోవాలని మేమంతా ఈ విధంగా రోడ్డు మీదకి వచ్చి ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నాం. అక్కడ స్త్రీలను నగ్నంగా ఊరేగించడం, గ్యాంగ్ రేప్ చేయడం, చర్చిలను ధ్వంసం చేయడం, ఇది నిజంగా ప్రతి మనిషి కూడా దీన్ని ఖండించాలి. దీనికి ఒక అంతిమ పరిష్కారం చూపించాలని మేము హృదయపూర్వకంగా వేడుకుంటున్నాము, కోరుకుంటున్నాము.
పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పోలీసు వారికి, సోషల్ మీడియా వారందరికీ కూడా. ఈరోజు జరిగినటువంటి ర్యాలీను సంపూర్ణంగా జగ్గంపేట మండలంలో, జగ్గంపేట టౌన్లో ఉన్న సంఘాలన్నీ చక్కగా సహకరించాయి. ముఖ్యంగా ఎంత గవర్నమెంట్ ముగ్గురు స్త్రీలను అలాగా ఊరేగించి, బట్టలు విప్పి ఊరేగించి అమానుషంగా వారిని చేయడం, మన భారతదేశంలోనే ఉంటున్నాం కదా. మణిపూర్ ఈ రెండిట్లకి తేడా ఆ మేతీలకి కుకీలకు ఉన్న సందర్భంలో కనబడుతుంది. ఆ రెండింటిని విడగొట్టలేమండి. కనుక అర్థం చేసుకుని అక్కడున్న ప్రభుత్వాలు జాగ్రత్తగా, సామరస్యంగా, కూలంకుషంగా పనిచేస్తూ ఇంత ఘోరమైన దాన్ని జరగకుండా కాపాడాలని మేమందరూ శాంతియుతంగా ర్యాలీ చేసాం. అక్కడ క్రైస్తవుల గురించి విషయం పక్కన పెట్టండి, ముఖ్యంగా స్త్రీలను అంత అగౌరవపరచడం అనేది చాలా తప్పండి. ముఖ్యంగా చాలా ఘోరం అది, స్త్రీలను అలా చేయడం. మన భారతదేశం ఒక ఆత్మీయమైనటువంటి, ఆర్థికంగా, మానసికంగా అన్ని రకాల్లో వృద్ధి చెందిన దేశమండి ప్రపంచ దేశాల్లో. అలాంటి దేశాన్ని మరలా దిగువ స్థాయికి తీసుకెళ్ళిపోతున్నారు. ఆ ఘోరాన్ని ఖండిస్తూ మరొకసారి జగ్గంపేటలో ఉన్న ఎంతమంది అయితే పాల్గొన్నారో అనేక మంది, అన్ని రకాల వారు పాల్గొన్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. God bless.
అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ మా శాంతియుత ర్యాలీని దిగ్విజయంగా జరగడానికి సహకరించిన పత్రికా విలేకరులందరికీ, print and media, electronic media వారందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క పోలీస్ వారికి కూడా మాకు సహకరించిన మా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి వందనాలు. మరి ముఖ్యంగా మేము ఈ నిర్వహించిన శాంతియుత ర్యాలీ మణిపూర్లో దాదాపు 3 నెలలుగా జరుగుతున్నటువంటి హింసాకాండని అరికట్టాలని ప్రభుత్వాల మీద శాంతియుతంగా ఒత్తిడి తీసుకొచ్చి ఆ మణిపూర్ రాష్ట్రంలో శాంతిని నెలకొల్పాలనే ఉద్దేశంతో, ముఖ్యంగా మత లౌకిక వాదం కలిగినటువంటి మన భారతదేశంలో మత సామరస్యత వర్ధిల్లాలి, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోకుండా ఒకరి మతాలను ఒకరు గౌరవించుకుంటూ ఐక్యతతో సాగిపోవాలని శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే భారతదేశ ప్రధాని కానీ రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ అందరూ దీని మీద స్పందించి వెంటనే మణిపూర్కి న్యాయం చేయాలని, మణిపూర్ రాష్ట్రంలో మరలా యథాతథమైనటువంటి ఆ శాంతిని నెలకొల్పే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. మేమందరం కూడా ఏకముగా మరి జగ్గంపేట పాస్టర్స్ అసోసియేషన్స్ అందరూ కూడా, మండల పాస్టర్స్ అసోసియేషన్స్ వారి సంఘాలతో పాటు వచ్చి ఈ శాంతి ర్యాలీలో మరి పాల్గొన్నాం. ఏకకంఠంతో ప్రార్థిస్తున్నాం. మరి శాంతియుత పాలన జరిగించాలని ప్రభుత్వాలను కోరుకుంటూ వినయంగా నమస్కరించుకుని వేడుకుంటున్నాం. Thank you.
ఈ రోజున పత్రికా విలేకరులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు జగ్గంపేట మండలంలో యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఈరోజు జగ్గంపేటలో ఉన్నటువంటి ప్రతి సంఘం కూడా క్రైస్తవులందరూ కూడా వేలాదిగా తరలి ఈరోజు జగ్గంపేటలో శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన భారతదేశంలో మణిపూర్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఘోర మారణ కాండాలను ఖండిస్తూ అక్కడ శాంతి నెలకొల్పాలని, కేంద్ర ప్రభుత్వం వెంటనే దిగి రావాలని, కళ్ళు తెరుచుకోవాలని, భారతీయులందరికీ శాంతిని చేకూర్చాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, అక్కడ జరుగుతున్న దాడులను ఖండించి ఎవరైతే వాటిని ప్రోత్సహిస్తున్నారో వారిని శిక్షించి అక్కడున్న ప్రజలను రక్షించాలని కోరుకుంటూ మా యొక్క శాంతి ర్యాలీని మేము నిర్వహిస్తూ ఉన్నాం. మరి మేమందరం కూడా క్రైస్తవులంగా ప్రార్థిస్తూ ఉన్నాం ముక్త కంఠంతో, మా దేశాన్ని దేవుడు కాపాడాలి, మన భారతదేశాన్ని శాంతితో దేవుడు నింపాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you. బలియే జిందా కుదారు యేసుక్రీస్తు వారికి. మణిపూర్లో దాడులు, మణిపూర్లో దాడులు, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, హల్లెలూయా.
జగ్గంపేట పట్టణం మీద మీరు ఉంచారు. యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ యొక్క ఆధ్వర్యంలో మణిపూర్ లో జరుగుతున్నటువంటి మా ప్రభువా వారందరికీ కూడా సంఘీభావాన్ని తెలుపుతూ ఈ నిరసన కార్యక్రమాన్ని క్రైస్తవులంగా క్రైస్తవ సంఘాలతో నాయకులతో ప్రభువా జరిగించడానికి కూడా ఈ రీతిగా ఈ ర్యాలీని చేపట్టాము మా ప్రభువా. దేవా, మా ప్రార్థనలు మా యొక్క ప్రయాణాలతో మీరు మాట్లాడండి ప్రభువా. అయ్యా, రాష్ట్ర ముఖ్యమంత్రితో మీరు మాట్లాడి, ప్రధానమంత్రితో మీరు మాట్లాడి, అక్కడ ఉన్నటువంటి నాయన ప్రభువా ఇక్కడ వర్ధిల్లింప చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
దయచేసి పాట ఆఫ్ చేయండి. అలాగా విగ్రహాల చుట్టూరు ఇలాగా స్ప్రెడ్గా ఉండకూడదు, స్ప్రెడ్ అవ్వండి. ఆగండి, పాట ఇక్కడ మాటలు పాడడం లేదు. ర్యాలీని జయప్రదం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లౌకిక రాజ్యం.